నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. కాలం ముందు అందరు చాలా చిన్నవాళ్ళం. మనం పిప్పీరికం కంటే కూడా చిన్నది, అదే ఒక దోమ వీటికంటే కూడా చాలా చిన్నది కింద లెక్క కాలం ముందు మనం. కాలంలో ఒక టైంలో రైట్ అయింది, మరో టైంలో తప్పు అవుతుంది. ఒక టైంలో తప్పు అయింది, మరో టైంలో రైట్ అవుతుంది. దేన్ని ఎలాగైనా మార్చే నేచర్ లేదా ఆ స్థాయి కాలానికి ఉంది, ఆ శక్తి కాలానికి ఉంది. ఈరోజు జనవరి 6, 2025లో ఉన్నాం మనం. సరిగ్గా 4 ఏళ్ల క్రితం 2021 జనవరి 6న అమెరికా ఎలక్షన్స్లో జో బైడెన్ అప్పుడు కొత్తగా ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యి ఇంకా టేక్ ఓవర్ చేయలేదు. చేయడానికి ముందు జరిగిన సంఘటన. సుమారు 1560 మంది, 1580 మంది డొనాల్డ్ ట్రంప్ అప్పటికీ అధ్యక్షుడుగాను డొనాల్డ్ ట్రంప్ మద్దతుదారులు క్యాపిటల్ హిల్ మీద దాడి చేశారు. అంటే వాస్తవానికి అమెరికా చరిత్రలో మొదటిసారి క్యాపిటల్ హిల్ మీద దాడి అయింది. ఏది? ఈ ఎన్నికని మేము యాక్సెప్ట్ చేయము, డొనాల్డ్ ట్రంప్ ఓటమిని మేము యాక్సెప్ట్ చేయము అని దాడి జరిగింది. సరే, అంటే అదృష్టవశాత్తు పెద్ద గొడవ ఇలా జరగకుండా అధికారం ట్రాన్స్ఫర్ అయిపోయింది. అక్కడి వరకు అది 4 అంటే కాలంలో మార్పులు ఎలా వస్తాయో చెప్పడం కోసం చెప్తున్నాను. 4 ఏళ్ల తర్వాత మళ్ళీ అదే క్యాపిటల్ హిల్లో అధ్యక్ష స్థానంలో కూర్చోబోతున్నాడు డొనాల్డ్ ట్రంప్. 4 ఏళ్లకి ఎలా మారిందో చూడండి పరిస్థితి. అంటే it's almost upside down turn అనమాట. మొత్తం తలకిందులైపోయింది. అండ్ వాటిలో అంటే ఆ రోజు ట్రంప్ పిలుపు మేరకు రెస్పాండ్ అయిన ఆయన అభిమానులు లేదా వాళ్ళ పార్టీ కార్యకర్తలు, హూఎవర్ it is, వాళ్ళలో చాలామంది జైలు శిక్షలు అనిపించారు. ఒక 1000 మంది మా తప్పు అయిపోయింది క్షమించండి అని క్షమాపణలు అడిగారు. ఒక 220 మందికి పార్టీ శిక్షలు అమలయ్యాయి, కొంతమందికి పార్టీ అయింది. ట్రంప్ తాను కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే వాళ్ళందరినీ క్షమిస్తాను, వాళ్ళందరికీ ఇచ్చేస్తాను, అది ఏమవుతుందో తెలియదు. ప్రస్తుతం అయితే still the case is on. వాళ్ళు కొంతమంది జైలు శిక్ష అనిపిస్తున్నారు, కొంతమంది ఇంకా నడుస్తుంది, what ever it is. అంటే సరే, వాళ్ళని ట్రంప్ క్షమిస్తాడా లేడా, పరిస్థితి ఏమవుతుంది, ఏది అది కాదు చర్చ.
అంటే ఓపిక, if you have patience, if you have repeated efforts. అంటే వాస్తవానికి ట్రంప్ మళ్ళీ ఎన్నికవుతాడని నేను ఎక్స్పెక్ట్ చేయలే, కానీ పరిస్థితులు ఎంత బాగా ఆయన కలిసి వచ్చాయంటే everything turned in his favour, the entire wave turned in his favour. అంటే అసలు అతనికి ఓటెయ్యరేమో అనుకున్న చాలామంది అతనికి ఓటేశారు, ఇంక్లూడింగ్ సెటిలర్స్. ఇది బయట నుంచి అంటే ట్రంప్ ఖచ్చితంగా స్థానికులకే ఉద్యోగాలు, ఇక్కడ వాళ్ళకే ఉపాధి కల్పిస్తాము ఇన్ని చెప్పిన తర్వాత కూడా బైడెన్ కాకుండా ట్రంప్కి ఓటేశారు. చూడండి, అంటే how the voters have reacted, that is one. Second, ఆ రోజు ట్రంప్కి మద్దతు ఇవ్వడం ద్వారా తప్పు చేసిన వాళ్ళకి ఈరోజు క్షమాభిక్ష దొరకబోతోంది. ఖచ్చితంగా ఆయన అపని చేయబోతున్నాడు, డౌటే ఒక్కర్లేదు. అంటే కాలము పరిస్థితిని ఎట్లా మారుస్తుంది అని చెప్పడానికి ఇంకొక ఇది చెప్తా, అది కూడా ఈరోజు జరుగుతున్నది, ఈరోజు జరిగింది. మున్సిపల్ శాఖ మంత్రిగా ప్రస్తుత భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు, కార్యనిర్వాహక అధ్యక్షుడు, మాజీ మంత్రి, సిరిసిల్ల ఎమ్మెల్యే రామారావు, ఆయన హెచ్ఎండిఏకి ఆ రోజు పైసలు పంపినప్పుడు అది ఎక్కడ తప్పు కాలేదు, అది ఆ రోజు right. As a minister he ordered and officials followed, they paid the amounts. Maybe అది 22నా 23నా అంతకుముందు, whatever it is, it's not the issue, the date is not issue, but how time has changed. 22లోనో 23లోనో చేసిన ఒక రైటు ఈరోజు తప్పయింది. How the time changes everything which we could not even imagine in a wild this one. అంటే మనకి పేషెన్స్, అంతవరకు దాన్ని తీసుకొచ్చేటంత ఓపిక అండ్ సస్టైన్డ్ ఎఫర్ట్ ఇవన్నీ ఉండగలిగితే, ఇది మనకి అదే ఎగ్జాంపుల్ కదా. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద నోటుకు ఓటు కేసు, ఆయన ఇంకా ఆ దాంట్లో ఆ కేసు ఇంకా నడుస్తుంది, but he become chief minister now. So time changes everything. Be patient and it will teach us very important lessons in the life, very important lessons. Whether you are ready to, అంటే జీవిత పాఠాలు చాలా నేర్పుతుంది టైం, ప్రతిరోజు నేర్పుతుంది. Are you ready to learn? మీరు వాటిని నేర్చుకోవడానికి రెడీగా ఉన్నారా లేదా గాలికి వదిలేస్తారా, అది మీ ఇష్టం. But life and time teaches us the lessons. జీవితము కాలము మనకి పాఠాలు నేర్పుతాయి. నేర్చుకుంటే ఒక అడుగు ముందుకేస్తాము, నేర్చుకోకపోతే రెండు అడుగులు వెనకేస్తాము. నేర్చుకోకపోతే మీరు మళ్ళీ ముందుకు వెళ్ళాలి అంటే వేయాల్సిన అడుగులు 3 అవుతాయి. నేర్చుకుంటే మీరు వేయాల్సిన అడుగులు ఒకటే అవుతుంది. 3 అడుగులు వేస్తారా, ఒక అడుగే వేస్తారా, లేదా వెనక పడుతూ పడుతూ 2 అడుగులలో 4 అడుగులు, 4 అడుగులలో 6 అడుగులు చేసుకుంటారా, మీ ఇష్టం. But time is there to teach us lessons.